ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకు పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏం పరిస్థితి ఉన్నది సారు, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఓ రైతు భరోసా లేదు, కరెంట్ చక్కగా ఇత్తలేడు. KCR ఉన్నప్పుడు కరెంట్ మంచిగా ఉండేది, ఇప్పుడు కరెంట్ ఎప్పటికి కరెంట్ పోతుంది, ఆ నీళ్ళు సరిగా వస్తలేవు, కరెంట్ చక్కగా ఇత్తలేడు. రైతు బంధు అన్నీ పల్లె. ఫస్ట్ 2 ఎకరాలకు ఎకరానికి అన్నాడు, తర్వాత 4 ఎకరాల నుంచి 10 ఎకరాలకు అన్నాడు, అవి లేవు. ఒక ఎకరా 2 ఎకరాల పడ్డాయి. ఇక కదిమ ఇప్పుడు ఇస్తా అంటే అవి ఇచ్చుడేందో ఇకపోయినా తెలియదు. ఇక పల్లరాజరెడ్డి ఉన్నాడు, ఫస్ట్ ముత్తిరెడ్డి ఉండే, ముత్తిరెడ్డి ముంచిండు మమ్మల్ని అందరినీ. పల్లరాజరెడ్డి మాత్రం మంచిగా చేస్తాడు. ముత్తిరెడ్డి చాలా మందిని ముంచిండు. ఏమున్నా ఎక్కడ ల్యాండ్లు ఉంటాయో ఆ ల్యాండ్లు ఆక్రమించుకున్నాడు, పట్టేసుకున్నాడు, పేదోని బెదిరించుడు, అక్రమంగా సంపాదించుకున్నాడు. ముత్తిరెడ్డి మంచోడు కాదు, కానీ పల్లరాజరెడ్డి మాత్రం మంచి వ్యక్తి, ఈయన ఉండాల్సిన వాడు.
కాదు, ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఇక్కడ గెలిచిన నియోజకవర్గంలో పల్లా రాజేశ్వర్ రెడ్డి గురించి చాలా మంది చెప్తా ఉంటారు. మేము సర్వే చేస్తూ ఉంటే చాలా మంది పల్లా రాజేశ్వర్ రెడ్డి పల్లా రాజేశ్వర్ రెడ్డి అనుకుంటా అంటే ఏం కనిపించింది అంత పల్లా రాజేశ్వర్ రెడ్డి దగ్గర? అంటే ఏం అంటే చేసిన మంచి పనులు కనిపిస్తా ఉన్నదా లేదంటే ఎట్లా?
పల్లరాజేశ్వరరెడ్డి చేసే పని ఏంటంటే నేను పేదోళ్ళ కొరకు చెయ్యాలనే దృక్పథం ఉన్నది ఆయనకు, ఖచ్చితంగా ఉన్నది. పేదోళ్ళ గురించి పని చేయాలి, ఎప్పటికి నేను ఉండాలి, నా ప్రభుత్వం ఉండాలనే ధీమా ఆయనకు ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది.
అంటే ఎప్పుడన్నా వస్తాడా ఊర్లోకి వచ్చి ఇట్లా మీ బాగోగులు తెలుసుకుంటాడా?
వస్తాడు వస్తాడు. ఫస్ట్ గెలవంగానే వచ్చిండు. అన్ని ఊళ్ళకంటే మీ ఊరు ఓట్లు నాకు చాలా పడ్డాయి, నేను మీ ఊరిని ఒక హైలైట్ చేసి పారేస్తా అని చెప్పిండు. చేస్తాడు చేస్తాడు, ఉన్నది నమ్మకం ఉన్నది, నమ్మకం ఉన్నది, చేస్తాడైనా పక్కా చేస్తాడు పనులు.
అంటే ఆ నమ్మకం ఉన్నది చేస్తాడని.
కానీ ముత్తిరెడ్డి అసలు కాదు.
కాదు, ఇప్పుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి గురించి అంత మంచిగా చెప్తా ఉన్నారు కదా, అంటే అతని వ్యక్తిత్వం గురించే.
వ్యక్తిత్వం మంచిగానే, మనిషి కనబడ్డప్పుడల్లా సుధా ఈ ముత్తిరెడ్డి ఏమో చూసుకున్నట్టు పోయింది కనబడ సుధా. ఇది అట్లా కాదు, ఒకసారి కనబడి సార్ నమస్తే అంటే ఆ తమ్ముడు బాగానేదా అని కూర్చొని పెట్టుకోని మంచి మాట్లాడే భక్తి వ్యక్తినే, మర్యాద ఉన్నది, పలకరించు ఉన్నది, మంచి వ్యక్తి.
అంటే అంత మర్యాదగా పలకరిస్తాడు.
కానీ ముత్తిరెడ్డికి అయితే ఏ పచ్చారా, నేను టీఆర్ఎస్ నాయకునే కానీ ఏ పచ్చారాడని ఎడగనడా సప్పుడు అయిపోయింది, మాట్లాడిపోయింది, మందరు అయిపోయింది. ఈయన ఎప్పుడు నేను ఒకసారి కనబడా కదా వీడికి వచ్చిండు ఒకసారి సార్ అన్న, సార్ అనగానే ఆ తమ్ముడు తక్కువ చూద్దా ఇట్లా ఇట్లా అని ఇట్లా పిలుచుకొని మంచి వ్యక్తిత్వంగా మాట్లాడే మనిషి ఈయన ఉండాల్సిన వాడే ఉండాలి. మనసు గెలిపించుకుంటాం మేము, పల్లరాజపేట గెలిపించుకుంటాం.
ఎవరిని? పల్లా రాజేశ్వర్ రెడ్డి అంతేనా?
మా ఊళ్ళో నుంచి చాలా మంది ఆయన హాస్పిటల్ పోతున్నారు, చాలా మందికి మంచి జరుగుతుంది.
అంటే ఇప్పుడు చాలా మంది పేదవాళ్ళు హాస్పిటల్కి పోతా ఉంటారు కదా, అక్కడ ఎట్లా చూసుకుంటారు మొత్తానికి?
పోతారు. ఎవరు పోయినా ఇది మా కుటుంబ జనగామ నియోజకవర్గం నుంచి ఎవరు పోయినా అని నా కుటుంబమే, నా లెక్క నా వాళ్ళు అన్నట్టుగానే ఉండాలి. కానీ ఇలా వేరు చేయొద్దు, చూడొద్దు అనేది ఏం లేదు, ఆయన మంచిగా చూసుకోవాలనే ఉన్నది
పల్లా రాజేశ్వర్ రెడ్డి అంటే మంచి అంత అంత నియత ఉన్నది ప్రజల పట్ల.
అంతే. కానీ ఉన్నది ఉన్నది పక్కా ఉన్నది, చేతలైనా ఉన్నది, మనసు గెలిపించుకున్నాం ఆయననే.
సరే, ఇప్పుడు మీ ఎమ్మెల్యే గురించి చెప్తా ఉన్నారు కదా, ఇప్పుడు పైన ముఖ్యమంత్రి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి గెలిపియండి అన్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి, ఎట్లా మళ్ళీ గెలిపిస్తారా?
ముఖ్యమంత్రికి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ రావు పడాయి. ఎందుకు పడాయి అంటే దళిత రైతు బంధు ఇయ్యలే, ఆయన దేని గురించి పట్టించుకోడు, కరెంట్ చక్కగా పట్టించుకోడు. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు రైతులను ఇంకా ఎరువుల గురించి చూడాడు, ఓ విత్తనాల గురించి చూస్తలేడు. అదే KCR ఉండగా ఫస్ట్
మీకు కాలువలో నీళ్ళు వస్తాయా? ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ నీళ్ళు వస్తాయా కాలువలో?
లేవు, వస్తలేవు, లేవు.
ఇప్పుడు వస్తలేవు అంటే కాలువలు ఉన్నాయి.
మొన్న కాలువలు ఉన్నాయి కానీ మొన్న ప్రజెంట్ సార్ మాత్రం పల్లరాజుపేట ఏం చెప్పినట్టే పైప్ లైన్ వేపిస్తానా చేపిస్తానా పనులు నడుతానే అన్నాడు, చెప్పిండు. అవి చేస్తాడు, వేసిండు, పైపులు వేసిండు, పైపులు వేసిండు.
ఓకే.
అవి చేపిస్తా, పనులు చేపిస్తా, నేను నిలబడి చేపిస్తా అన్నాడు, చేస్తాడు, చేస్తాడు కూడా. ఆ నమ్మకం మాకున్నది.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు కదా, కాళేశ్వరం KCR చేయబట్టే కూలిపోయింది అన్నట్టు కూడా మాట్లాడుతా ఉన్నాడు. మరి
ఏదో ఒకటి పెట్టుకోరు వాళ్ళు, ఏదో ఒకటి KCR పక్కదో పట్టాలని చెప్పంటే ఒక కాళేశ్వరం ఒకటే పెట్టుకోరు, ఇంకా అందుకని మీకు ఏమైనా పెట్టుకోరు వాళ్ళు.
అవును.
KCR వచ్చినాక ఏం చేసిండు, ఇంటింటికి నీళ్ళు పంపిస్తున్నాడు, నీళ్ళు పంపించిండు. కరెంటు 24 గంటలు ఇస్తున్నాడు, ఇచ్చిండు. రైతు బంధు ఇచ్చిండు, దళిత బంధు కొంతవరకు ఇచ్చిండు, కొంతమందికి ఇవ్వలే. మళ్ళా 24 గంటల కరెంట్ ఇస్తున్నాడు, ఇచ్చిండు. ముసలోళ్ళకు పింఛన్లు ఇస్తున్నాడు, ఇచ్చిండు.
అవును,
ఇక ఆయన చూడండి ఏంటిది,
రైతు బంధు ఇచ్చిండు.
ఈ జనాలు ఒకసారి మార్పు కావాలని చెప్పని కోరుకోరు తప్ప కానీ KCR ఉండేది ఉండే, KCR ఉంటే ఇంకా మంచిగా నడుసు. కానీ ఒకసారి అవకాశం కాంగ్రెస్కి వెళ్ళాలని ఇచ్చింది. కానీ మళ్ళీ నెక్స్ట్ TRS వస్తుంది, TRS ప్రభుత్వం ఉంటుంది ఖచ్చితంగా.
మళ్ళీ అధికారంలో నేనే ఉండబోతున్నా, మళ్ళీ జనాలు మమ్మల్ని ఆదరించేలా ఉన్నారు, 6 గ్యారంటీలు మేము ఇచ్చేసినాం, అమలు చేసినాం అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఈ ఆడవాళ్ళకి బస్సు ఎత్తే ఏమన్నా సార్, మేము సీట్ ఎక్కిపోయి బస్సు మీద కూర్చుంటే ఏ జరుగు జరుగు దిగు, ఏం మేము ఎటు పోవాలనుకుంటున్నాం అంటారు. నేను అన్నా కదా ఒకసారి బస్సు పోయి పోతే నేను పైరిచ్చినమ్మా, నువ్వు పురిగి వస్తాను కాబట్టి నువ్వు నిలబడి నేను కూర్చుంటా అని చెప్పిన. ఈ ఆడవాళ్ళు తప్పు చేయలే. ఇక నేను పైరు పెట్టుకుని వస్తానా, నువ్వు పుత్తానికి వస్తాను కాబట్టి నువ్వు నిలవాడు అని చెప్పిన. ఇక రేవంత్ చేసే పనికి అది ఏం లాభం, ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టుడు, జై ఇది నష్టపరిహారం. మళ్ళీ తాగే కోటర్ మీద 10 రూపాయలు పెంచిండు.
అవును,
అది జనానికి మనసుకు వచ్చింది, అది రాడు
అంతేనా?
రాడు. ఏం లాభం ఆయన వస్తే, ఆయన వచ్చి ఏం లాభం లేదు, వేస్ట్. అడవికి కాసినట్టే ఉన్నది.